బలమిషో ధైర్యం నిర్భయత్వ మనోరథ అజాడ్యం గోవింద రామభద్రాయ రామ. అందరు నమస్కారం చేసుకోండి. అందరు అందరు బలంగా కొంచెం వెనుక రామ రామాయ రామ.
వచ్చినావా? వచ్చినావా? రవీంద్ర రెడ్డి
ఎమ్మెల్యే సాబ్ రాకపోతే మనం తీసిన వేస్ట్.
అవు
పని చేద్దాం, మనం పని చూపించకపోతే వేస్ట్.
పటేలా జర బయటికి వెళ్ళాక మనం మాట్లాడేది ఉంది. మనమే పటేలా. అవును ఇద్దరు.
దిగులు ఇస్తావా? ఎందుకు అడ్డం చేయబెడుతున్నావు?
దానికి వస్తే పనిస్తుంది. వస్తుందా?
రామచంద్ర భగవానికి, కృష్ణ భగవానికి, వైకుంఠవాస గోవింద, ఇందిరారమణ గోవింద. దాతా పురస్తాత భుజాచార శుక్ర ప్రవిద్వాన్ ప్రవిశిష్టతత్ర.
వచ్చిందా?
ఎట్లా కొడతారు? హైదరాబాద్ నిలబడాలి. చప్పట్లు గట్టిగా కొట్టండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
రాణా ప్రతాప్ ఉదయ ప్రతాప్ కాదు.
అవి కూడా తీసుకో, అవి కూడా తీసుకో. చర్మేష్ సాబు ఈ నగరంలో.
సూర్యుడు ఎట్లయితే ప్రకాశిస్తాడో అట్లా సుమంగళీరమ్మ దూరి మాకు
ఏం చేస్తాం?
ఏది ఏమైనా
అడ్డమైన వాళ్ళు అడ్డం అవుతుంటారు, అడ్డమైన వాళ్ళు అడ్డం.
ఆదర్శవంతంగా ఎక్కడ చూసినా ఇప్పుడు లైట్లు వస్తున్నాయి.
నమస్తే నమస్తే. అన్నా, సైడ్ జరగాలన్న ప్లీజ్.
టెంకాయలు కొట్టనే లేట్ అయింది ఇవాళ. ఇక్కడ మొత్తం కనపడుతుంది. గోవిందా.
షాద్నగరు గడ్డ మీద పొద్దై పొడిచే అభివృద్ధి చేసేందుకు అడుగులేసరా. నీతి న్యాయం ధర్మమే తన బలము బలగము, నిరుపేదల చేరదీసే ప్రేమ గల్ల గుణము.
ఇగో దయచేసి అందరూ అయ్యా బండి పక్కకి ఎక్కకండి మీరు అందరూ. ఏ, ఆపు, మైక్ ఆపు, మైక్ ఆపు. ఆ? ఇగో ముందరకు పోకుండా ఎవరు?
ఆపదలున్నోళ్లను గుండె కట్టుకుంటాడు, ప్రజల మేలు కోరి రణమునైన చేస్తాడు. పల్లి శంకరన్న ఎత్తర మార్పులు కోరి.
దయచేసి ఇక్కడ పక్కన జరగాలి, రోడ్డుకు ఇబ్బంది పెట్టొద్దు, ట్రాఫిక్ ఇబ్బంది పెట్టొద్దు. ఎవరైనా వెహికల్స్ సైడ్లో పార్కింగ్ చేయండి.
గౌరవ ఎమ్మెల్యే శంకరన్న ప్రతాపన్న ముందు ఉంటారు. ఇక్కడ సైడ్ లో ఉన్న నాయకులు, సైడ్ లో ఉన్న నాయకుల పాలనలో పేదల బతుకులు మారుతున్నాయి. కాబట్టి పట్టణ ప్రజలారా మీరు గమనించారు, గత పది సంవత్సరాలు ఏ పరిస్థితులు ఉన్నాయి. శాంత పట్టణాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాయి వారు. ముందర గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతాపన్న గారు ఉంటారు.
మన ముందుకు వచ్చరా అతడే అన్న మన పేర్ల పల్లి శంకరన్న, అతడే అన్న మన పేర్ల పల్లి శంకరన్న, ఎక్కడ మాకు కోరి కాంగ్రెసు జెండా. ఆశాబునగరు అభివృద్ధికి కొప్పు కొదువగా శంకరన్నతో కలిసి.
షాద్నగర్ పట్టణంలో షాద్నగర్ పట్టణంలో పండుగ జరుగుతుంది. పేదల ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత పండుగ పండుగ చేసుకుంటా ఉన్నాము. ప్రతి పేదలు మన ప్రతాపన్న గారు, శంకరన్న గారు ముందే ఉంటారు, సామన్న గారు ముందే ఉంటారు, మిగతా నాయకులు అందరూ వెనుక ఉండాల్సిందిగా కోరుతా ఉన్నా. దయచేసి సహకరించండి, దయచేసి సహకరించండి. ఆగాలి, ఆగాలి, అందరూ నాయకత్వాన్ని అత్యంత బలపరచాల్సిందిగా కోరుతా ఉన్నా. మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి దయచేసి సైడ్లో ఉన్న వాళ్ళు వెనకకండి ప్లీజ్. కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణ. దయచేసి అందరూ క్రమశిక్షణ పాటించండి ప్లీజ్ ప్లీజ్. కొంచెం జరగాలి, బ్యానర్ బ్యానర్ ముందరికి రావాలి, బ్యానర్ ముందరికి రావాలి. మిగతా నాయకులు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
దయచేసి అందరూ క్రమశిక్షణ పాటించాలి, ప్లీజ్. క్రమశిక్షణ పాటించాలి.
వర్గాల క్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తున్నాడో నాగా, అమరవీరుల నెత్తుటి మడకలు ఎదల కట్టుకున్నాడో నాగా.
పాడవద్దు.
నమ్మిన జనం వెంట నీడలాగా ఉంటాడు, ఆపదలున్నోళ్లను గుండె కట్టుకుంటాడు, ప్రజల మేలు కోరి రణమునైన చేస్తాడు. అతడే అన్న మన వీర్లపల్లి శంకరన్న, ఎత్తర మార్పులు కోరి కాంగ్రెసు జెండా. అతడే అన్న మన వీర్లపల్లి శంకరన్న, ఎత్తర మార్పులు కోరి కాంగ్రెసు జెండా. పేదల బతుకుల్లో చీకటి పల్లెల్లో పల్లి శంకరన్న, ఎత్తర మార్పులు కోరి కాంగ్రెసు జెండా. అతడే అన్న మన వీర్లపల్లి శంకరన్న, ఇచ్చిన మాట తప్పని మన ఎమ్మెల్యేగా ప్రజల కొరకు నాయకుడిగా కదం తొక్కెరా. పేదల పక్షాన
పాడవద్దు.
నమ్మిన జనం వెంట నీడలాగా ఉంటాడు, ఆపదలున్నోళ్లను గుండె కత్తుకుంటాడు, ప్రజల మేలు కోరి రణమునైన చేస్తాడు. అతడే అన్న మన వీర్లపల్లి శంకరన్న, ఎత్తర మార్పులు కోరి కాంగ్రెసు జెండా. అతడే అన్న మన వీర్లపల్లి శంకరన్న, ఎత్తర మార్పులు కోరి కాంగ్రెసు జెండా. పేదల బతుకుల్లో చీకటి పల్లెల్లో పల్లి శంకరన్న, ఎత్తర మార్పులు కోరి కాంగ్రెసు జెండా. అతడే అన్న మన వీర్లపల్లి శంకరన్న, ఎత్తర మార్పులు కోరి కాంగ్రెసు జెండా. ఇచ్చిన మాట తప్పని మన ఎమ్మెల్యేగా ప్రజల కొరకు నాయకుడిగా కదం తొక్కెరా. పేదల పక్షాన.
మరి వాస్తవంగా ఈ రెండే రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏం చేసింది అనడానికి మనం చూస్తూ ఉన్నాం. టౌన్లో ఏ విధంగా అభివృద్ధి చెందింది. ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతోనే ఈరోజు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, నల్లాలు, పైప్ లైన్లు అన్నీ కూడా, పార్కులు, అదేవిధంగా ఎప్పటి నుంచో పదిహేను ఇరవై ఏళ్ళ సంవత్సరాల ఉండగా ఏ విధంగా కాలనీల పైనుండి ఉన్న వైర్లు షిఫ్టింగ్ చేయడం మామూలు విషయం కాదు, ఆషామాషి కాదు. ఇవన్నీ కూడా ఎంత నిజంగా చెప్తున్నా, షాద్ నగర్ పట్టణంలో చాలా అందంగా ఇలా నాణ్యత తీసుకోండి, రోడ్లు సీసీ రోడ్లు చూడండి, ఇలా పరిస్థితి లేదు. ఇవాళ నాణ్యత ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పడం జరిగింది, ఎవరు ఎవరికి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నాణ్యతతో రోడ్లు వేయండి, పనులు చేయండి, ప్రజల మెప్పు పొందండి అనే దాని మీద నడుస్తూ ఉంది. అదేవిధంగా పరిగి రోడ్డు కూడా ఈరోజు ఆరు కోట్ల రూపాయలు పెట్టి చౌరాస్తా నుంచి కిషన్ నగర్ రోడ్డు మళ్ళీ వరకు ఆరు లేన్ల రోడ్డు బ్రహ్మాండంగా తయారు కాబోతా ఉంది. అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్ అయిపోయాక చౌరాస్తా ఏదైతే మనం అనుకుంటా ఉన్నామో సర్కిల్, బ్రహ్మాండమైన సర్కిల్ చేయబోతా ఉన్నాం. పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో భాగంగా పార్టీలకు అతీతంగా ఎవరైనా రావచ్చు. సాగర్ ఇక్కడ స్టేడియం ఇక్కడ స్టేడియం కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ కొందూరులో కూడా కొత్త స్టేడియం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఒక్కటి కాదు చెప్పడానికి నేను చెప్తున్నా, ఇంకొక వన్ వన్ ఇయర్ లోపల మేము అనుకున్నవన్నీ కూడా సాధిస్తాం. అదేవిధంగా ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పినామో ఇవాళ బియ్యం చూడండి, సన్న బియ్యం ప్రతి ఊళ్ళో ప్రతి ఒక్కరు వండుకొని తింటా ఉన్నారు, ప్రతి కుటుంబం వండుకొని తింటా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు చూడండి ఎంత బ్రహ్మాండంగా కడతా ఉన్నారు. ఇలా బిల్లులు కూడా ఆగుతలేవు, ఎక్కడ కూడా ఆగుతలేవు.
శాఖను తన దగ్గర పెట్టుకొని ఈ యొక్క మున్సిపాలిటీలను అన్ని విధాల అభివృద్ధి చేయాలని చెప్పి ఎన్నో డిపార్ట్మెంట్ల ద్వారా, ఉదాహరణకు టిఎఫ్ఐడిసి, యూడిఎఫ్ ఇవన్నీ కూడా టీడీఎస్ అన్ని నిధులను కేటాయిస్తూ మన నియోజకవర్గం కాడికి వస్తే వారు గతంలో కూడా ఎన్నికలలో వచ్చిండ్రు. ఎంపీ ఎలక్షన్లప్పుడు ఈ మున్సిపాలిటీకి, షాద్నగర్ మున్సిపాలిటీకి ఆర్ఓబి రెండు వందల కోట్లతోని మున్సిపాలిటీ డెవలప్మెంట్కు యాభై కోట్లు ఇస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికలలో హామీ ఇవ్వడం జరిగింది. ఆ యాభై కోట్లు కూడా ఇవ్వడం వల్ల ఇలా ఆర్ఓబికి రెండు వందల కోట్లు ఇవ్వడం వల్ల మిగతాది కూడా హెచ్ఎండిఏ నిధుల ద్వారా దాదాపు పెద్దలు ప్రతాపన చెప్పినట్టు మున్సిపల్ డెవలప్మెంట్ ఫస్ట్ ఫేజు ఎనభై ఎనిమిది కోట్లు, సెకండ్ ఫేజ్ ఐదు కోట్లు. మొత్తం మీద మాకు ఈ ప్రజలు ఒక నమ్మకం పెట్టిరు మా మీద. కాంగ్రెస్ పార్టీ అంటే ఇది మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం, ఇది మాటలు చెప్పే పార్టీ కాదు, ఇది చేతల ఆచరణలో చూపెట్టే పార్టీ అని చెప్పి ఒక విశ్వాసంగా మా మీద విశ్వాసంగా ఉన్నారు. వాళ్ళ విశ్వాసాన్ని మేము ఒమ్మి చేయ ఒమ్ము చేయకుండా ప్రతి వార్డు ప్రతి వార్డు అక్కడున్న మాజీ కౌన్సిలర్లు అయితేమి, మా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు అయితేనేమి, వాళ్ళందరినీ సమన్వయపరుచుకుంటూ ఆ యొక్క వార్డులలో ప్రధానంగా ఏమి సమస్య ఉంది, నీటి సమస్య ఉంటే నీటి సమస్య తీర్చినాం, డ్రైనేజ్ సమస్య ఉంటే డ్రైనేజ్ సమస్య తీర్చినాం, వీధి రోడ్లు కావాలి, ఇంటర్నల్ సీసీ రోడ్లు కావాలంటే ఎన్ని అడిగినా ఎన్ని అవసరం ఉంటే అన్ని సీసీ రోడ్లు, దాదాపు ఇంటర్నల్ లింక్ రోడ్స్ వంద సీసీ రోడ్లు వేయడం జరిగింది. వంద అంటే వంద వేయడం జరిగింది. ఇలా పార్కులు బ్యూటిఫికేషన్ చేస్తా ఉన్నాం, అన్ని పార్కులు కూడా తీసుకోవడం జరిగింది. ఈ రకంగా టౌన్లో ఎలక్ట్రిసిటీ సమస్య ఎంతో ఉండే, నా కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు విశ్వమన్నటువంటి వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే కరెంటు స్పెషల్ డ్రైవ్ పెట్టి ఎక్కడెక్కడ కాలం చెల్లిన స్తంభాలుంటే షిఫ్ట్ చేయడం జరిగింది. ఏదైనా హైటెన్షన్ లైన్లు పోతే షిఫ్ట్ చేయడం జరిగింది. మెరుగైన కరెంటు వల్ల టౌన్లో ఇస్తా ఉన్నాం. మీ అందరు తెలుసు, ఇలా పాత ఎన్ఎస్ సెవెన్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రోడ్డు నేనే ఒకసారి నాట్లేసిన, నేనే ఆ రోడ్డు చేసిన. ప్రజల సహకారం, అన్ని పార్టీల సహకారం. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు ఆ రోడ్డు పరిస్థితి ఒక తలమానికంగా మున్సిపాలిటీ పరిధిలో ఉంది. ఇవాళ అదేవిధంగా పరిగి రోడ్డు కూడా ఉదారత స్వభావంతో టీడీఎస్ ఇప్పించి మున్సిపల్ మాజీ చైర్మన్ గారు విశ్వం గారు చెప్పారు నాకు, అన్నా టీడీఎస్ ఇప్పిస్తే సరిపోతుందని చెప్పి. మేము ఎక్స్ఎమ్మెల్యే ప్రతాపన్న, బక్క నరసింహులు, శ్యామన్న మేమందరం అనుకున్నాం. ఏమనుకున్నామంటే మన ప్రభుత్వం ఉంది, నువ్వు ఆర్ఓబికి ఎట్లయితే నష్టపరిహారం చెల్లించినవో ఇలా ఈ సర్కిల్లో చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, వారికి నష్టం జరగవద్దు, వారికి కొంత నష్టపరిహారం చెల్లిస్తాం అని ఒక నిర్ణయం తీసుకున్నాం. అది ప్రతిపాదనలో ఉంది, ఫైల్ కూడా దగ్గరకు వచ్చింది. ఒక వారం పదిహేను రోజులలో ముఖ్యమంత్రిని ఒప్పించి ఆ సర్కిల్ నష్టపరిహారం చెల్లించే విధంగా కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలిచ్చిన అవకాశం ఎక్కడా కూడా దుర్వినియోగం చేయకుండా నీతిగా, నిజాయితీగా, ప్రజలు మెచ్చే విధంగా, పెద్దలు నచ్చే విధంగా, వ్యాపారస్తులు నచ్చే విధంగా ఈ యొక్క వార్డులలో ఉండే పేద ప్రజలు నచ్చే విధంగా అభివృద్ధి తీసుకుపోతా ఉన్నాం. మా ఇష్టం వచ్చినట్టుగా మేము ఇళ్ళలో కూర్చొని ఏదో ఇళ్ళలో కూర్చొని కొడుకో తండ్రో చెప్పాలనేది కాదు. మాకందరూ ఆ కాలనీలు ఉన్నోళ్ళే మాకు బాసులు. ఆ కాలనీలో ఉన్నోళ్ళే ఈ రోడ్ వేయాలంటే వేస్తున్నాం, ఈ డ్రైనేజ్ కట్టాలంటే కడుతున్నాం, ఈ పార్కు కంపౌండ్ వాళ్ళు చేయాలంటే చేస్తున్నాం, పార్క్ గోడలు కట్టాలంటే చేస్తున్నాం, ఇంటర్నల్ రోడ్డు చేయాలంటే చేస్తున్నాం, ఇలా ట్రాన్స్ఫారాలు అదనంగా పెట్టాలంటే పెడుతున్నాం, అదనంగా లైన్లు వేయాలంటే వేస్తున్నాం, ఇలా వాటర్ పైప్ లైన్ ఇయ్యాలంటే ఇస్తున్నాం. నిన్నటికి మొన్న ఓ సబ్ స్టేషన్ కావాల టౌన్కు సపరేట్ అంటే మా విశ్వంగారే పోయి సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి సమాయత్తం చేసిండు. ఇవాళ ముఖ్యంగా పది సంవత్సరాలు వారికి ఒక అవకాశం ఇచ్చారు. వాళ్ళ అభివృద్ధి చూసిర్రు, వాళ్ళ పనితీరు చూసిర్రు, వాళ్ళ పరిపాలన చూసిర్రు, వాళ్ళ అవినీతి చూసిర్రు, వాళ్ళ నీతి చూసిర్రు, వాళ్ళ దౌర్జన్యం చూసిర్రు, వాళ్ళ దుర్మార్గాలు చూసిర్రు. మేము ఒక్కటే, మేమందరం ప్రజలకు, మేము ప్రజలు మా బాసు, కార్యకర్తలు మాకు నమ్మకస్తులు. మేము కార్యకర్తలకు నచ్చే విధంగా, ప్రజలు నచ్చే విధంగా, పార్టీలందరి పెద్దలు నచ్చే విధంగా ముందుకు పోతా ఉన్నాం. ఈ రెండు సంవత్సరాలలో అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నాం. మున్సిపాలిటీని అన్ని విధాల అభివృద్ధి చేయాలనేదే మేము లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతా ఉన్నాం. రెండు సంవత్సరాలలో పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి చేసినాం. ఇంకా మాకు ఒక అవకాశం ఉంది. అంటే ఒక ఎమ్మెల్యేకు పాలకవర్గం, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్, కోఆప్షన్ మెంబర్లు వీళ్ళందరూ కూడా తోడుగా ఉండి ఒక నిర్ణయం అందరం కలిసి ఒకే మాట ఒకే బాట మీద పనులు సవ్యంగా జరగాలి, సమన్వయం చేసుకుంటూ ఈ అభివృద్ధి చేయాలి. కాబట్టి ఇతర పార్టీలకు అవకాశం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారి గతంలో అవకాశం ఇచ్చారు. ఈసారి మా కార్యకర్తలు కూడా దాదాపు పది పదిహేను ఏళ్ల సంది కష్టపడుతున్న కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. వారిని నేను కోరుకున్నది ఒక్కటే, మీరు కౌన్సిలర్లను నిలబడే, కాంగ్రెస్ తరఫున నిలబడే కౌన్సిలర్లను బలపరచండి, వాళ్ళని ఆశీర్వదించండి, వాళ్ళను ఎన్నుకోండి. వాళ్ళు నాకు చేదోడు వాదోడుగా ఉంటారు. నేను కూడా నిరంతరం అభివృద్ధే ధ్యేయం తప్ప అవినీతి మా చెర కూడా దాటనీయం, మా దగ్గర కూడా రానీయం. అన్యాయాల అక్రమాలకు మేము పాల్పడం. మేము నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి కంకణబద్ధులమైనాం. ఇలా ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు ఎక్స్ ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ చైర్మన్లు కానీ అందరిది ఒకటే, అందరి కొట్లాట ఒకటే, అందరి లక్ష్యం ఒకటే, అందరి కసి ఒకటే. మున్సిపాలిటీని అన్ని విధాల ఆదర్శంగా తీర్చిదిద్దాలనేదే మేమందరం ఒక సంకల్పం పెట్టుకొని ఇలా పెద్ద ఎత్తున ఒక వీధుల గుండా, మెయిన్ వీధుల గుండా పోతా ఉంటే ప్రజలు, వ్యాపారస్తులు మమ్మల్ని దీవించారు, మాకు ఆ నమ్మకం వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించారు, మనల్ని హక్కున చేర్చుకున్నారు, మంచిగా అభివృద్ధి చేస్తున్నారు బిడ్డ, మీరు మీరు ఇట్లా చేయండి, మీకు ఆశీర్వాదం ఇస్తాం, మీకు అండగా ఉంటాం. మీ కాంగ్రెస్ పార్టీ ఏ అవాంఛనీయ సంఘటనలు లేవు, ఏ ఇబ్బందులు లేవు, ఏ కేసులు లేవు, ఏ తప్పుడు కేసులు లేవు, ఎక్కడ అన్యాయాలు జరుగుతలేవు, అవినీతి జరుగుతలేదు, చాలా సక్రమంగా అభివృద్ధి చేస్తుర్రు, మా ఆశీస్సులు మీకు ఉంటాయని చెప్పి ప్రతి వీధి వీధిన తిరిగితే ఇలా పెద్ద ఎత్తున మా అమ్మలు మా అక్కలు వచ్చి కూర్చున్నారు, ఇలా ఆశీర్వదించడానికి వచ్చి కూర్చున్నారు, అన్నం కూడా తిన్నారు, కూర్చున్నారు మమ్మల్ని ఆశీర్వదించడానికి. ఇలా పత్రిక ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఆశిస్తారు, ఆశావాదులు ఉంటారు. ఇలా మామూలు అన్ని పార్టీలలో ఉంటుంది అది. దానిని మేము ఒక పారదర్శకంగా ఏ ఒక్కరు, ఉదాహరణకు ఒక బలవంతుడైన ఎక్స్ఎమ్మెల్యే గారు ప్రతాప్ రెడ్డి ఉన్నారు, బలవంతమైన శ్యామ్ సుందర్ రెడ్డి గారు ఉన్నారు, బలవంతమైన మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, బలవంతమైన నాయకులు ఎంపీపీలు ఉన్నారు, అందరు జెడ్పీటీసీలు ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా ఈ మనిషిని నేను పెడుతున్నాను చెప్పండి. ఇవాళ ప్రజలు ఆ వార్డులలో ఎవరిని కోరుకుంటున్నారో ప్రజాభిప్రాయ సేకరణ, సెలెక్ట్ అండ్ ఎలక్ట్, అది ఒక్కటి కాదు, ప్రజాక్షేత్రంలో నిష్పక్షపాతమైన ఒక అబ్జర్వర్ కమిటీ ఇప్పటికే తిరిగింది. ప్రభుత్వం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక సర్వే జరుగుతుంది. మళ్ళా ఇక్కడ ఉన్న ఒక రాజకీయ పరిపక్వత చెందిన అపారమైన రాజకీయ అనుభవం కలిగిన ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ జెడ్పీటీసీలు కూడా ఇల్లు ఉన్నారు. అదొక కమిటీ ఉంది. ఏ ఒక్కరు కూడా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఈ వాళ్ళు ఉన్న వాళ్ళంతా ఎమ్మెల్యేలను చేసిర్రు. కానీ మనకు కావాల్సింది ఇరవై ఎనిమిది మంది. ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యే సెలక్షన్ చేయడు. అందరు నచ్చిన వాళ్ళనే నిష్పక్షపాతంగా కమిటీలు, ప్రజలు ఇవన్నీ కూడీకరించే న్యాయాన్ని, ధర్మాన్ని నడిచే నాయకులను ఆదరించండి. ఇవాళ గతంలో ఏం జరిగిందో అందరికి తెలుసు. జేసీబీలు పెట్టి ఇండ్లను గుల్లగొట్టింది, అక్రమ సూచన చేసింది, అన్యాయాలు చేసింది, అన్నీ మీకు తెలుసు. మీ ద్వారా ప్రజలు కనుక్కున్నారు కాబట్టి దయచేసి మీరు లాస్ట్గా ప్రెస్ ద్వారా నేను ప్రజలను కోరుకుంటున్నా, మున్సిపాలిటీ ప్రజలను అభివృద్ధి కోటేయండి, న్యాయానికి ధర్మానికి నచ్చే నాయకులను ఎన్నుకోండి. మంచి.